మీ వీళ్ళిద్దరి గురించి గురువు గారు అడగలేదు. మీరు బాగా పట్టుకోవాలి. దుర్గా సప్తశతి ఎందుకు వచ్చిందో పట్టుకోవాలి. మీరు చండీ హోమం ఎందుకు వచ్చిందో పట్టుకోవాలి. ఒకనాడు వైశ్యుడు ఎక్కడో కూర్చుని ఏదో బాధపడుతున్నాడు. రాజుగారు బాధపడుతూ ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఈయన మనలాగే బాధపడుతున్నట్టున్నాడే అని మీరు ఎవరని అడిగాడు. నేను వైశ్యుణ్ణి, నా పేరు సమాధి, ఎందుకు వచ్చావని అడిగాడు. ఏం లేదు, చాలా సంపాదించాను, భార్య పిల్లలు మోసం చేశారు, నా మీద కోపం వచ్చింది, నా ఐశ్వర్యం అంతా వాళ్ళు పుచ్చేసుకుని నన్ను ఇంట్లోంచి గెంటేశారు, ఇలా వచ్చేసాను ముని ఆశ్రమానికి, ఇక్కడ మనశ్శాంతి దొరుకుతుందని కూర్చున్నాను. ఇది గమ్మత్తు. ఎక్కడుంది మనశ్శాంతి? నీ ఐశ్వర్యంలో లేదు, నీ సామ్రాజ్యంలో లేదు. ఎక్కడుంది మనశ్శాంతి? ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాడి పాదాల చెంత ఉంది, అక్కడికి వచ్చానన్నాడు. రాజుని అడిగాడు, నువ్వెందుకు వచ్చావు? నా రాజ్యం అంతా సామంతులు మంత్రులు కలిసి స్వాధీనం చేసేసుకున్నారు, అందుకుని నేను వచ్చాను. ఇద్దరు ఒకళ్ళ కూడా ఒకళ్ళు చెప్పుకున్నారు, నీకు ఇప్పుడు ఏమిటి కోరిక అంటే, నా రాజ్యం ఎలా ఉందో, నా మంత్రులు ఎలా ఉన్నారో, నా ప్రజలు ఎలా ఉన్నారో, నా కోశాగారం ఎలా, వాళ్ళందరూ నిన్ను మోసం చేశారుగా, మరి వాళ్ళ గురించి ఎందుకు ఆలోచన? అదే నాకు అర్థం కావట్లేదు. ఇంత నన్ను మోసం చేసినా ఇంకా నాకు వాళ్ళ మీదే ఆశ, ఇంకా నాకు వాళ్ళ గురించి ఆలోచన. ఓహో, అయితే సమాధి నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు? ఆయన అన్నాడు, మా ఆవిడ ఎలా ఉందో, మా పిల్లలు ఎలా ఉన్నారో, నా ఐశ్వర్యం ఎలా ఉందో, నీకు దాని గురించి ఆలోచన. ఇప్పుడు వాళ్ళిద్దరు అనుకున్నారు, మనం లోకంలో వాళ్ళ కోసం నమ్మి అంతా సంపాదించి తెచ్చినా వాళ్లే మనల్ని మోసం చేసి బయటికి పంపించినా మనం వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం. ఇది ఏం ఆశ్చర్యం రా, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాం మనం? ఇది తెలియకగా ఇద్దరు ఇక్కడికి వచ్చారు. తెలుసున్నవాడెవరు? గురువుగారు. కాబట్టి గురువుగారిని అడుగుదాం పదన్నాడు. ఇది అడిగే వరకు ఆయన ఏం మాట్లాడలేదు. అందుకని ఆయన్ని సుమేధుడు అని పిలిచారు. మంచి మేధస్సున్నవాడు అంటే పరిపక్వమైతే తప్ప గురువు చెప్పకూడదు. భగవద్గీత ఎప్పుడు పడితే ఎప్పుడు చెప్పాడు ఏంటి, మంచి సందర్భం వచ్చాక చెప్పాడు. ఇప్పుడు ఇద్దరు వెళ్ళి గురువుగారిని అడిగారు, గురువుగారు ఇదేమిటండి, మమ్మల్ని వాళ్ళు మోసం చేసి పంపించేసినా మాకు ఇంకా వాళ్ళ మీదే వ్యామోహం ఉండిపోయింది అన్నారు. అంటే ఇప్పుడు గురువు గారు మాట్లాడడం మొదలుపెట్టారు. ఏం లేదు నాన్న, దాన్ని మాయా అంటారు అన్నాడు ఆయన. మాయ అంటే ఏమిటి గురువుగారు అన్నారు. మాయ అంటే పరాశక్తి యొక్క విలాసము అన్నాడు. అంటే ఆవిడెవరు అన్నారు. అంటే ఇవంతా చెప్పారు. ఏడు వందల శ్లోకాలు చెప్పారు. ఈ ఏడు వందల శ్లోకముల యొక్క వ్యాఖ్యానం బాగా అర్థమైందనుకోండి, మీకు అర్థమైతే మీకు ఈ లోకమంతా సినిమాలా కనపడుతుంది, మీకు ఈశ్వరుడే కనపడతాడు. అందుకే నేను మీతో మనవి చేసింది అందులో ఐదో అధ్యాయం పట్టు ఎక్కువ అండి. నేను అందులోంచేగా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
అసలు అన్నీ ఎక్కడున్నాయో చెప్పేసి అవన్నీ అమ్మవారే అని చెప్తుంటారు. ఇటువంటి తల్లి గురించి మీరు ఇద్దరూ కూడా కొంతకాలం పాటు నేను చెప్పిన ఈ శ్లోకాల్ని జపం చేసుకోండి, అంటే పారాయణ చెయ్యండి, బాగా లోపల దాని తత్వాన్ని విచారణ చెయ్యండి అని చెప్పాడు ఆయన. ఇద్దరూ విచారణ చేశారు. అంటే దాన్నే పారాయణ అంటారు. తిప్పారు లోపల, తిప్పితే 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 ఇద్దరి ముందు కొంతకాలానికి పరాశక్తి ఎదురుగుండా వచ్చి నిలబడింది. అమ్మవారు సాకారంగా నిలబడిందండి. వచ్చి నిలబడి ఏం కావాలి అని అడిగింది ఇలా ఇద్దరిని. అడిగితే సురథుడు అన్నాడు, రాజు నాకు మళ్ళీ రాజ్యం ఇప్పించమ్మా, శత్రుకంటకం లేకుండా పరిపాలించగలిగినటువంటి శక్తిని అనుగ్రహించు. ఆవిడంది తథాస్తు. ఇప్పుడు ఆవిడకు ఒక విషయం అర్థమైంది. పారాయణ చేశాడు, ఎంతో ప్రయత్నపూర్వకంగా పట్టుకున్నాడు, కానీ తన కోరిక నుంచి కించిత్తు కూడా విడిచిపుచ్చుకోలేకపోయాడు. పిచ్చివాడు ఇవన్నీ అడుగుతున్నాడు, ఏమిటి దానివల్ల ఉపయోగం? ఏమైనా అవేమైనా గట్టెక్కిస్తాయా? ఎక్కించవు, కానీ అవే పట్టుకుంటున్నాడు. సరే, ఇంకా ఈ జన్మకి ఇలా పోనీహ అని ఆవిడంది తనంత తాను ఒక వరం ఇచ్చింది. వచ్చే జన్మలో నువ్వు సావర్ణి అన్న పేరుతో సూర్యవంశంలో జన్మిస్తావని. ఇది ఆయన అడగలేదు, అడగకుండా ఆవిడిచ్చింది. ఎందుకని అంటే అమ్మవారి అనుగ్రహంతో కనీసం వచ్చే జన్మలోనైనా ఆ వ్యామోహం పోయి అమ్మవారి పట్ల భక్తితో ఉపాసన చేసే క్రమంలోకి తిప్పడానికి, అంటే ఆ తత్వ విచారణ చేసి లౌకిక ప్రయోజనములు కోరని వాడినిగా తయారు చెయ్యాలని. సమాధి వంక తిరిగింది. నీకేం కావాలని అడిగింది. ఆయన అన్నాడు, ఆయన వైశ్యుడు, ఆయన అన్నాడు, అమ్మ నాకేం వద్దు, నన్ను నీలో కలిపేసుకోవాలి. మరి ఆయన ఇంతకు ముందు భార్యా బిడ్డల గురించిగా ఆలోచించాడు. అంటే మీరు బాగా పట్టుకోండి, సప్తశతి పారాయణం చేస్తున్న వాళ్ళందరూ ఒకేలా చేస్తున్నా, ఒకేలా చండీ హోమం చేస్తున్నా, లోపల స్థాయిని బట్టి ఆవిడ అనుగ్రహాన్ని ఇచ్చేస్తుంది. ఈయన లోపల సప్తశతి తిప్పుతున్నప్పుడు ఏమిటి లోకం, ఏమిటి ఇవన్నీ, ఇదంతా పరమేశ్వరి చిద్విలాసం, ఇవన్నీ ఏమిటి పెద్ద విషయాలు, కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కకుతయాయాత తత్వం చింతియ తర్యభ్రాత పట్టుబట్టింది ఆయనకి. అందుకని ఆయనకి వైరాగ్యం వచ్చింది. ఆయన అన్నాడు, అబ్బా వద్దమ్మా, ఇవేమీ నాకు వద్దు, ఇక మళ్ళీ భార్య బిడ్డలు ఇవేం వద్దు, కాబట్టి ఈ ఆఖరి ఇదే ఆఖరిసారి శరీరం వదిలిపెట్టడం, నీలో కలిపేసుకోవాలన్నాడు. ఆవిడంది ఇచ్చేశాను సాయుధ్యం. ఇప్పుడు వైశ్యుడు సాయుధ్యాన్ని పొందాడు, క్షత్రియుడు రాజ్యాన్ని పొందాడు. అడగకుండా ఉత్తర జన్మలో సూర్యవంశంలో జన్మించాడు. ఇప్పుడు ఆవిడ ఇచ్చేసిందా లేదా? సమస్త రాజ్యము కావాలన్న వాడికి రాజ్యం ఇచ్చింది, మోక్షం కావాలన్న వాడికి మోక్షం ఇచ్చింది. ఇవి రెండూ ఇచ్చిన ఆవిడ మీ అమ్మాయి పెళ్లి చేయలేదని మీరు అనుకుంటున్నారా?
ఇవి రెండూ ఇచ్చిన ఆవిడ మీ అబ్బాయికి చదువు బాగా వచ్చేట్టు చేయలేదు అనుకుంటున్నారా? ఇవి రెండూ ఇచ్చిన ఆవిడ మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చేట్టు చేయలేదు అనుకుంటున్నారా? ఇవి ఇచ్చిన ఆవిడ ఏదైనా ఇవ్వగలదు. ఎందుకంటే ఇవి పతాక స్థాయి, ఐశ్వర్యమునందు పతాక స్థాయి, సమస్త భూమండలమును పరిపాలన చేయడం. ఆధ్యాత్మికత ఎందు పతాక స్థాయి, పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందడం, అదే సరస్వతి మోక్షం. ఇప్పుడు ఆవిడ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా ఇద్దరిని అడ్డు పెట్టి అన్ని ఇచ్చింది. ఇప్పుడు ఇంకా నువ్వు ఏమైనా కోరుకుంటే ఇవి తప్ప ఇంకోటి లేవు. ఇంతకన్నా కింద ఉంటాయి కానీ ఇంతకన్నా పైనోటి అడగడానికి నీకేం లేదు. కింద నీ ఇష్టం ఏమైనా అడుగు. మా ఏమండి మా ఆవిడికి ఒంట్లో బాగుండాలి, ఖచ్చితంగా బాగుంటుంది. ఏమండి మా అబ్బాయికి మంచి చదువు రావాలి, వచ్చి తీరుతుంది. మా అమ్మాయికి మంచి సంబంధం రావాలి, వచ్చి వచ్చి తీరుతుంది. ఇవన్నీ ఏమిటి? కామకోటి అంటారు. అందుకే కామకోటి అంటే నీ కోరికల యొక్క హద్దు. ఇంకా ఎంత దూరం నువ్వు వెళ్ళగలవో అంత దూరం వరకు ఇవ్వగలిగిన తల్లి మోక్షం వరకు. ఇప్పుడు సమస్త భూమండలాన్ని పరిపాలించేటట్టు చెయ్యగలిగిన తల్లి ఏముంది ఆయన వెనకాతల సైన్యం? ఆవిడ అనుగ్రహించింది, అయిపోయాడంతే. అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఆవిడ కడగంటి వీక్షణ పడిందనుకోండి ఏదైనా దొరుకుతుంది. ఇప్పుడు ఆవిడని స్తోత్రం చేసి సప్తశతీ పారాయణ చేస్తేనే అంత ఫలితం ఇస్తే, సశాస్త్రీయంగా జగద్గురువుల అనుగ్రహంతో హోమమే చేసి వైశ్వానరముఖంగా అగ్నిముఖంగా ప్రతిరోజు అమ్మవారి యొక్క స్వరూపాల్ని పిలుస్తూ మీరు హవిస్సులిస్తే అమ్మవారు ఆ హవిస్సు తిని ప్రీతి చెందిపోతే, ఆ ప్రీతి చెందిపోయినటువంటి స్వరూపం పరమ ప్రీతి చెంది కార్యక్రమ పరిసమాప్తికి పూర్ణాహుతి అని పేరు. ఇప్పుడు ఆ పూర్ణాహుతి ఎవరు చూస్తారో వాళ్ళ ఇత పూర్వం జరిగిన కార్యక్రమం అంతా చూసి పాల్గొన్న వాళ్ళతో సమానం. అందుకని దేనికి వెళ్ళలేకపోయావు కనీసం పూర్ణాహుతికి వెళ్ళంటారు. కాబట్టి పూర్ణాహుతి చూడటం అంటే ఎంత అదృష్ట విశేషమో చూడండి. అటువంటి అదృష్ట విశేషం మన్ని వెతుక్కుంటూ వచ్చింది. రేపటి రోజు పూర్ణాహుతి చూడగలం. ఇప్పుడు ఇటువంటి తల్లి కాబట్టే, ఇంత వైభవాన్ని ప్రకాశింపచేసినటువంటి తల్లి కాబట్టే శారదా నవరాత్రుల్లో అమ్మవారిని పూజ చేస్తే మహాలక్ష్మి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి శ్రీ శారదా పరమేశ్వరి అయి నమో నమః అంటాం. లేకపోతే శ్రీ చాముండాయ నమో నమః, శ్రీ దుర్గా స్వరూపిణ్యై నమో నమః, శ్రీ మహేశ్వరి స్వరూపిణ్యై నమో నమః. మీరు అక్కడ ఏ మూర్తిని ప్రతిష్ఠ చేయండి, దేవాలయంలో ఏ పేరుతో ఉండనివ్వండి, ఆవిడే ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంతో ఉందని చెప్తారు.
ఇలా చెప్పడం వెనక ఉన్న రహస్యం అది. ఇప్పుడు అటువంటి తల్లి ఏదైనా మీకు ఇవ్వగలదు. ఇది చెప్పడానికే శంకరాచార్యుల వారు ఎంతటి మహాపురుషుడంటే నిజంగా శంకరుల పేరు ఎత్తితే చాలండి. నేను ఇందాకనే ఎవరితోనో అంటున్నా, నమశంకర భానవే. ఆయన భానుడు అంటే ఆయనే సూర్యుడు. ఆయన పేరెత్తితే చాలు ఉన్న చీకటి విచ్చిపోతుంది. అంతటి మహాపురుషుడు. కనుకనే ఆయన ఒక ఆశ్చర్యకరమైనటువంటి మాట ఒకటి చెప్పారు లోకంలో. సౌందర్యలహరి చేస్తూ ఆయన అమ్మవారిని ఆనంద భైరవీ స్వరూపంగా కీర్తన చేస్తూ, పరమశివుణ్ణి ఆనంద భైరవ స్వరూపంగా స్తోత్రం చేస్తూ, ఇద్దరి గురించి మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నారు. తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయా అన్నారు అమ్మవారిని. అమ్మ ఆయన తాండవం చేస్తాడు, నువ్వు లాస్యం చేస్తావన్నారు. ఇది మీరు బాగా పట్టుకోండి. తాండవము శివుడు చేస్తాడు, అమ్మవారు లాస్యం చేస్తుంది. ఏమిటి తాండవానికి లాస్యానికి తేడా? ఏ ఆవిడ తాండవం చేయకూడదా? పరమశివుడు లాస్యం చేయకూడదా? అలా చేయడన్నారు శంకరాచార్యుల వారు. శివుడు తాండవమే చేస్తాడు, అందుకే శివుడు తాండవం చేస్తాడు, శివుడు తాండవం చేసే సమయం అయిందంటారు. అమ్మవారు చేస్తే తాండవం అంటారు, లాస్యం అంటారు. ఎందుకు ఈ రెండు తేడాలు వచ్చాయి? ఇది మీరు బాగా పట్టుకోగలిగితే, ఇందులో తాండవము అన్న మాట ఎప్పుడు ఉపయోగిస్తారంటే దాని ఎందు జతిభేదమును బాగా పట్టుకుని ఉండాలి. జతివేగము, గతివేగము ఈ రెండూ తెలిస్తే తాండవం అంటారు. నృత్యమునందు ఈ రెండు చాలా ముఖ్యంగా ఉంటాయి. అంటే గతి అంటే కదలికలు ఒకే వేగంతో ఒకేలా వెడుతూ ఉండాలి. వాటి వేగం అసలు ఎవరూ కూడా అనూహ్యముగా ఉంటాయి కొన్ని. అందుకే తాండవం చేసేటటువంటి శంకరుడికి పక్కన వాయిద్యాలు మ్రోగించాలంటే ఎవరు పడితే వాళ్ళు సరిపోరు. వెయ్యి చేతులతో శ్రీ మహావిష్ణువు వచ్చి కూర్చుని మృదంగం వాయించాలి. ఇటువంటి వాళ్ళు అందుకే అసుర సంధ్య వేళలో ఇంకో గుడికి వెళ్ళకు, శివాలయానికి వెళ్ళంటారు. ఎందుకంటే ఆయన తాండవం చేస్తాడు ప్రదోష వేళలో. ఆయన తాండవం చేసే సమయంలో దేవతలందరూ అక్కడే ఉంటారు. శివాలయానికి వెడితే అందరినీ చూసించినట్టే. ఒక్క నరసింహస్వామి దేవాలయం మాత్రం మినహాయింపు. షట్కాల శివపూజ, షట్కాల నరసింహారాధన. కాబట్టి శివుడు తాండవం చేస్తాడు, అమ్మవారు లాస్యం చేస్తుంది. లాస్యం అంటే ఏమిటో తెలుసా అండి? భావము అభినయము ఈ రెండు ఉంటే లాస్యం అంటారు. అంటే అది చాలా చక్కగా లలితముగా ఉంటుంది. అంటే భావ ప్రకటన అంటే ఇందులో వేగం ఉండదు. ఒక పక్కన కీర్తన చేస్తే ఏదో సత్యభామ లేఖ రాస్తోంది అన్నారు అనుకోండి, పక్కన కూర్చున్నావిడ ఏమని లేఖ రాస్తోందో చెప్ చదువుతూ ఉంటుంది. ఏదో కృష్ణ భగవానుడి పాదారవిందములకు నమస్కరించి అంటుంది. అంటే ఈవిడప్పుడు ఏం నాట్యం చేయదు. ఈవిడ ఏం చేస్తుందంటే నిలబడి నిజంగా ఉత్తరం రాస్తున్నట్టుగా ఇలా ఇలా అంటూ ఇలా నమస్కరిస్తున్నట్టు అంటే ఇప్పుడు భావము ప్రకటనమవుతుంది.